మీరు ఫైనాన్స్ మినిస్టరు, పవర్ మినిస్టరు, అందులో ఉప ముఖ్యమంత్రి, మీరు మేం చేసిన శంకుస్థాపనలకు మళ్ళీ రంగులేసుకొని శంకుస్థాపనలు చేసి 100 కోట్లు తీసుకొచ్చినామని ఇక ప్రగల్భాలు పలికితే నీకు సిగ్గనిపించట్లేదా? మంత్రులు భట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, సురేఖ, సీతక్క, వీళ్ళందరికీ మీకు సిగ్గనిపించట్లేదా మీరు మాట్లాడే మాటలకు, మీరు చేసిన పనులకు? భట్టి విక్రమార్క గారు మేమేం చేయలేదండి, మీకు గుర్తొచ్చిందా? ఆ రోజు మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలని గుర్తొచ్చిందా? అసలు kcr గారి చేసినవి చెప్పుకుంటా పోతే అది ఒక చరిత్ర అండి. ఆ చరిత్రలో మీ Congress party కి ఒక పేజీ కూడా ఉండదు. kcr గారు దేశంలోనే ఆఖరణ ఏర్పడ్డ రాష్ట్రాన్ని అందరికంటే